Hi friends, welcome to my channel. ఈరోజు మనం bendakaya masala gravy కర్రీని చేయబోతున్నామండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పావు కిలో బెండకాయలను తీసుకున్నానండి. బెండకాయల్ని నీట్గా వాష్ చేసి కాటన్ క్లాత్తో తుడిచి వన్ ఇంచు పొడుగు ఉండేటట్లు బెండకాయలని కట్ చేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి బెండకాయల్ని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బెండకాయల్ని వేయండి. వేసి బెండకాయలు వేసి బాగా ఫ్రై చేయండి. సిక్స్టీ పర్సెంట్ వరకు బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అవడంలోనే చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయ జిగురు ఉండదు, కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి సిక్స్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయండి. ఆవాలు చిట్టపటలాడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయండి. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపప్పు వేయండి. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేయండి. ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై చేయండి. ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి సన్నగా కట్ చేసి వేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ వేస్తే సరిపోతుంది. కొద్ది కరివేపాకు వేయండి. వేసి బాగా ఫ్రై చేయండి. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేయండి. టూ త్రీ గ్రీన్ చిల్లీస్ వేయండి. బాగా ఫ్రై చేయండి. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేయండి. టూ టమాటోస్ ప్యూరీలా చేసుకుని వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. ఈ ఆనియన్ టమాటా అనేది బాగా ముద్దలాగా మగ్గిపోవాలండి, బాగా మగ్గిపోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్ టమాటా అనేది బాగా మగ్గిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేయండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. టూ స్పూన్స్ కారం వేయండి. పావు టీ స్పూన్ పసుపు వేయండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేయండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేయండి. ధనియాలు వేయించి పౌడర్లా చేసుకుని వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలాలన్నీ కలిసే విధంగా బాగా ఫ్రై చేయండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేయండి. వాటర్ వేయడం వల్ల బాగా మగ్గుతాయండి ఈ మసాలాలన్నీ. ఒకసారి మూత పెట్టి మగ్గించుకోండి మసాలాలన్నీ.
ఒకసారి మూత తీయండి. మూత తీసి చూడండి, ఆనియన్, టమాటా మసాలాలన్నీ బాగా మగ్గిపోయాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి గ్రేవీ అనేది. బాగా మగ్గిపోయిన తర్వాత ఒక చిన్న కప్పుతో పెరుగు తీసుకోండి. పెరుగు అనేది స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక చిన్న కప్పుతో సరిపోతుందండి పెరుగు అనేది. చూడండి, ఆ విధంగా చిన్న కప్పుతో పెరుగు తీసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలపండి. గ్రేవీలోకి కలిసే విధంగా పెరుగుని బాగా కలపండి. చూడండి, ఈ విధంగా గ్రేవీలో కలిసిపోవాలండి పెరుగు అనేది. ఆయిల్ అనేది బాగా తేలిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు వేయండి. బెండకాయ ముక్కలకి మసాలా అంతా పట్టే విధంగా బాగా కలపండి. ఒకసారి మూత పెట్టి మగ్గించుకోండి. టూ త్రీ మినిట్స్ వరకు అలా మగ్గించుకోండి. మూత తీసి చూడండి ఒకసారి. బెండకాయలు బాగా మగ్గిన తర్వాత టూ గ్లాసెస్ వరకు వాటర్ వేయండి. మీకు గ్రేవీ ఎంతవరకు అవసరమో చూసుకుని వేసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ వరకు వాటర్ వేస్తున్నానండి. బెండకాయల్ని ఒకసారి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల వరకు బాగా ఉడికించుకోండి. ఒకసారి మూత తీసి చూడండి, బెండకాయలు ఉడికేలేవో చూసుకోండి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకుని వేసుకోండి. బెండకాయ ముక్కలు బాగా ఉడికించుకోండి. కొద్దిగా కసూరి మేతి వేయండి. కసూరి మేతి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, టేస్ట్ చాలా బాగుంటుందండి కసూరి మేతి వేయడం వలన. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి, బాగా కలుపుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెండకాయలు బాగా దగ్గరగా అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోండి. ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. పిల్లలు లంచ్ బాక్స్లో కూడా కలిపేసి పెట్టేస్తే చా చాలా ఇష్టంగా తింటారండి, అస్సలు విడిచిపెట్టరు. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.